శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత అన్న కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. మన ప్రభువు ప్రియరక్షకుడైన క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 16వ వచనాన్ని జాగ్రత్తగా మనందరం కలిసి ధ్యానించుకుందాం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 16వ వచనాన్ని జాగ్రత్తగా మనందరము ధ్యానించుకుందాం. చూడండి, ఒక పూట కూటి కొర తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జించబడినని మీరెరుగుదురు. దేవుడు మనం ఎప్పుడూ ఆశీర్వాదాలతో ముందుకు కొనసాగాలని కోరుకుంటూ ఒక వ్యక్తిని మన ముందుకు తీసుకుని వస్తున్నాడు. ఏశావు ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని తృణీకరించాడు. జ్యేష్ఠత్వం అన్నది దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ఒక కుటుంబంలో ప్రథముడుగా పుట్టాలి అన్నా, ఇదిగో కనిష్ఠుడుగా పుట్టాలి అన్నా అది దేవుని చేతుల్లో ఉంటుంది. దేవుడు ఎప్పుడు పుట్టిస్తాడో అప్పుడు మనం పుడతాం. కానీ దేవుడిచ్చిన జ్యేష్ఠత్వాన్ని ఏశావు తిరస్కరించాడు. ఆహారమే గొప్పదిగా చూశాడు, తన కడుపే తనకు దేవుడిగా చూశాడు పిల్లరా. కానీ దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? ఇదిగో దేవుని యందు మీరు నిలబడి ఉండడం గొప్పది, దేవుని యొక్క విశ్వాసము గొప్పది, దేవునిలో మనం బ్రతకడం అన్నది గొప్పది. మనలో కూడా ఏశావు లాంటి వారు ఉండకూడదు. ఏశావు శాపాలు కొని తెచ్చుకున్నాడు, ఏశావు భయంకరమైన పరిస్థితులను కొని తెచ్చుకున్నాడు కదా. అతని ఆలోచనలతో, అతని నిర్లక్ష్య ధోరణితో నాకు జ్యేష్ఠత్వం వద్దులే, నాకు జ్యేష్ఠత్వంతో పనేముంది, నాకు ఆహారం చాలు కదా అనుకున్నాడు. మనము కూడా దేవుని కంటే లోకంలో ఉన్న వాటిని అనేక సార్లు ప్రేమిస్తుంటాం. దేవుని కంటే లోకంలో ఉన్న వాటిని అనేక సార్లు లక్ష్య పెడుతుంటాం, దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తుంటాం ప్రియులారా. కానీ మీరు ఆలోచించండి, దేవుని కంటే గొప్పది లోకంలో ఏది లేదు, దేవుని కంటే ఉన్నతమైనది లోకంలో ఏది లేదు. దేనిని మనం ప్రేమించినా అవన్నీ ఒకరోజు మనకు కష్టాలు కన్నీళ్ళు మిగుల్చుతాయి. కానీ దేవుని యందు మనము నిలబడితే మనకు ఆశీర్వాదాలు దొరుకుతాయి. ఒకవేళ ముందు ఇంకా మనకు సమయం లేదేమో, ఇప్పుడు దేవుని నిర్లక్ష్యం చేసి లోకంలో ఏవో సంపాదించుకోవాలని వెళ్ళిపోతాం. ఏశావు కూడా నిర్లక్ష్యం చేశాడు, దేవుడిచ్చిన జ్యేష్ఠత్వాన్ని నిర్లక్ష్యం చేసి ఆ తర్వాత వెతికాడట, ఆ తర్వాత వెతికాడట, ఆ తర్వాత వెతికిన ఆశీర్వాదాలు ఏశావుకి దొరకలేదు. ఆ తర్వాత ఆసక్తి కలిగి వెతికిన ఏశావుకి దేవుని యొక్క సన్నిధి దొరకలేదు, దేవుని యొక్క కరుణ కటాక్షములు దొరకలేదు ప్రియులారా.
దేవుడిచ్చిన ఈ కాలమందు, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ రక్షణ భాగ్యాన్ని నువ్వు ఆసక్తితో ముందుకు కొనసాగించాలి. ఏశావు వలె నిర్లక్ష్యం చేయకండి, దేవుని సన్నిధానాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఆశీర్వాదాలు ఒక్కసారి పోగొట్టుకుంటే మరలా దొరకవండి. ఆశీర్వాదాలు ఒక్కసారి మీరు పోగొట్టుకుంటే, దేవుని సన్నిధానాన్ని మీరు ఒక్కసారి నిర్లక్ష్యం చేస్తే మరలా దేవుని సన్నిధానానికి రావడానికి వాడు సాతాను మరలా రానివ్వడు. లోకంలో మనల్ని ముంచేస్తాడు. మన కుటుంబం ఇదిగో భయంకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతుంది. కష్టాలలో, నష్టాలలోకి, భయంకరమైన స్థితిగతుల్లోనికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు దేవుని సన్నిధానాన్ని వెతికితే ప్రయోజనమే ఉంది పిల్లారా. మీరు ఆలోచించండి. దేవుడిచ్చిన ఈ జీవితం చాలా గొప్పది కదా. దేవుడిచ్చిన ఈ జీవితం, ఈ విశ్వాస జీవితం, ఈ రక్షణ జీవితం, దేవుని యొక్క బల్లలో అనగా ఆయన శరీరంలో, ఆయన రక్తంలో పాలు పంపులు పొందుతూ ఆనందకరమైన సంఘ సహవాసంలో ముందుకు కొనసాగడం అన్నది దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యము. ఏశావు వలె లోకంలో ఉన్న చిన్న చిన్న వాటిని ఎదురు చూసి శాపాలు కొని తెచ్చుకోకండి. మీరు దేవుని యందు నిలబడతారా? ఏశావు వలె ఉంటారా? దేవుని యందు నిలబడితే దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలు మీ కొరకు ఎదురు చూస్తున్నాయి. ఏశావు వలె దేవునిని తృణీకరించి లోకంలో ఉన్న వాటిని మీరు వెంబడించిన వారైతే ఏశావు వలె శాపాలు మనల్ని కొని తెచ్చుకుంటామని ప్రభు యొక్క వాక్యం హెచ్చరిస్తుంది. కాబట్టి వాక్యానుసారంగా మన జీవితాలు కట్టబడి ఆశీర్వాదాలతో ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలను బట్టి మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.